నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలు మొత్తం అంతా కూడా వరద ధాటికి వణికిపోతున్నాయి. మోంథా తుఫాను దెబ్బకి అల్లాడిపోతున్నాయి. మోంథా తుఫాను ఈ ప్రాంతాలంతా అంతా కూడా అల్లకల్లోలం చేసేస్తుంది. సో ఇక్కడ విజువల్స్ మనం చూడొచ్చు, మోంథా తుఫాను ప్రభావం ఎలాగ ఉంది అని చెప్పేసి. చెట్లు కూడా ఎక్కడికక్కడ వంగి లేస్తున్నాయి. అంటే మొత్తం ఆ గాలి తీవ్రత అలా ఉంది. ఇక్కడ ఇళ్ళు కూడా ఎవరి ఎవరు కూడా బయటకు వచ్చే సాహసం కూడా చేయడం లేదు. అంటే మొత్తం కూడా ప్రభుత్వం ముందుగానే హెచ్చరికలు జారీ చేసింది. అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి, చూడొచ్చు మనం ఇక్కడ. సో ఆ అతి భారీ వర్షాలు కురుస్తుండటం వల్ల అక్కడ విజువల్ కూడా అసలు అవతల ఏముంది అని మన కంటికి కూడా కనిపించడానికి వీల్లేనంతగా దట్టంగా వర్షం పడుతుంది. సో ఇలాంటి వర్షాలు పడతాయి అని చెప్పేసి ప్రజల్ని ముందుగానే హెచ్చరించింది ప్రభుత్వం. ఎవరూ కూడా ఇళ్లను వదిలి బయటకు రావద్దు. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, అలాగే ఇరవై ఏడు నుంచి కూడా ఇరవై ఏడు నుంచి కూడా ప్రభుత్వం ప్రజలందరినీ కూడా హెచ్చరికలు చేస్తూ ముందుగానే అలర్ట్ చేసేసింది. ఎస్ఎంఎస్ల ద్వారా, ఐవీఆర్ కాల్స్ ద్వారా, అలాగే సచివాలయంలో అనౌన్స్మెంట్ల ద్వారా ప్రజలందరినీ కూడా ముందుగానే అలర్ట్ చేసేసింది. తుఫాను దెబ్బకి బయటకు వస్తే ప్రాణాలు అంటే ప్రాణాలకి గ్యారంటీ ఇవ్వలేని పరిస్థితి ఉండే అవకాశం ఉంది, అలాంటి ఘోరమైన తుఫాను రాబోతోంది అని చెప్పేసి ముందుగానే హెచ్చరికలు జారీ చేసేసింది. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఈ రోజే ఈ తుఫాను తీరం దాటబోతోంది. ఇది కూడా ఎక్కడ? కాకినాడ యానాంకి దగ్గరలో తీరం దాటబోతోంది. అది కూడా ఏ టైంలో అంటే రాత్రి ఎనిమిది గంటల నుంచి అర్ధరాత్రి పదకొండు గంటలు లేదా పన్నెండు గంటల సమయంలో తీరం దాటే అవకాశం ఉంటుంది. సో తీరం దాటేటప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి చూసుకోవచ్చు. సో విపరీతమైన గాలులు వీస్తాయి. సో ఇలా అన్నమాట. ఇంకా ఇంతకన్నా పది రెట్లు ఎక్కువగా కూడా ఉండొచ్చు. సో అయితే ఇది సముద్రం ఎలా ఉంది అల్లకల్లోలంగా అని చెప్పేసి మీకు ఇక్కడ ఈ విజువల్స్లో క్లియర్గా కనిపిస్తుంది. ఉప్పాడ రోడ్లోని బీచ్ అంతా కూడా కోతకి గురైంది. అక్కడ రాళ్ళు అడ్డుకట్టగా వేసినప్పటికీ కూడా విపరీతంగా ఆ రాళ్ళనంతా కూడా నెట్టుకొని వచ్చేలాగా నీళ్లంతా ముందుకు వచ్చేస్తున్నాయి. సో మనం చూసుకుంటే ఇది రాత్రికి ఇంకా విపరీతంగా పెరుగుతుంది. సో కాబట్టి గవర్నమెంట్ అంతా కూడా అలర్ట్ అయ్యి కాకినాడ తీరం అలాగే ఉప్పాడ తీరంలోని మత్స్యకారులందరినీ కూడా అక్కడి నుంచి ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకి తరలించే ప్రయత్నం కూడా చేస్తుంది. అయితే కొంతమంది మాత్రం ఇలాంటి తుఫాన్లు మేము బోలెడన్ని చూసాం, మమ్మల్ని ఏం చేయలేవు, మాకు ఎలా సర్వైవ్ అవ్వాలో తెలుసు, మేము ఎక్కడికి రాము అని చెప్పేసి మొండికేసి ఉంటున్నారట. కానీ దయచేసి అలా ఎవరు ఉండకండి. ఒకవేళ ఇది కేవలం పుకారైతే మాత్రం ఓకే, కానీ ఇది నిజమైతే మాత్రం దయచేసి అక్కడి నుంచి అందరూ ఖాళీ చేసి వెళ్ళండి. పునరావాస కేంద్రాలకు వెళ్ళడం వల్ల వచ్చే నష్టం ఏం లేదు, మళ్ళీ తిరిగి మీ ఇళ్లలోకి మీరు రావచ్చు. నిజంగానే ఏమీ జరగలేదు అనుకోండి, వెరీ హ్యాపీ. కానీ నిజంగానే ఈ తుఫాను ప్రభావం మరింత ఎక్కువగా ఉండి తీరం దాటే సమయంలో ఇల్లు కూడా కొట్టుకుపోతే సో ప్రాణ నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గాల్లో దీపం పెట్టి ప్రయోగం చేయడం దేనికి? చక్కగా ప్రభుత్వం ఇప్పటికే మేల్కొని ముందుగానే అంటే సన్నద్ధతతోటి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడ ఆహారం, మంచినీరు, పాలకి ఎటువంటి కొరత లేకుండా కూడా చూసింది. ముఖ్యంగా చెప్పాలంటే గర్భిణీ స్త్రీలు అలాగే పసిపిల్లల తల్లుల్ని కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళని మరింత సురక్షిత ప్రాంతాలకి తరలించి వాళ్ళకి అక్కడ అన్ని ఏర్పాట్లు చేసింది. సో కాబట్టి మనం దీంట్లో ప్రభుత్వానికి సహకరించటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ మోంతా తుఫాను నుంచి చాలా తేలికగా, చాలా సురక్షితంగా బయటపడిగే బయటపడగలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అలాగే ఇక్కడ మనం మనం ఇక్కడ ప్రభుత్వం గురించి ప్రస్తావన వచ్చింది కాబట్టి ఇక్కడ ఒక విషయాన్ని అయితే ప్రస్తావించవచ్చు. ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి తుఫాన్లు వచ్చినా, ఎటువంటి వరదలు వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు ఉంటే గనక ఎటువంటి ఇబ్బంది లేదు, మనకేం భయం లేదు అని చెప్పుకునేలాగా పరిస్థితి ఉంటుంది. అందుకు ఉదాహరణ విశాఖపట్నంలోని హుద్హుద్ తుఫాను. ఆ హుద్హుద్ తుఫాను వచ్చినప్పుడు పలానా టైంకి తుఫాను వస్తుంది, ఎవరు బయటికి రావద్దు, అందరూ కూడా సురక్షితంగా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఉండండి, పాడుపడిపోయిన ఇళ్లలోంచి ఖాళీ చేసి మీ బంధువుల ఇళ్లకైనా వెళ్ళండి, లేదా పునరావాస కేంద్రాలు ముందుగానే ఏర్పాటు చేసాం అక్కడికి వెళ్ళి తలదాచుకోవచ్చు అని చెప్పేసి మొత్తం అంతా కూడా యంత్రాంగాన్ని అలర్ట్ చేసేసి ఎక్కడికక్కడ అష్టదిగ్బంధనం చేశారన్నట్టుగా మొత్తం అంతా కూడా క్లోజ్ చేసేసారు వైజాగ్ని. సో ఆ తుఫాను వచ్చేసి హుద్హుద్ తుఫాను మొత్తం అంతా కూడా విశాఖపట్నాన్ని అల్లకల్లోలం చేసేసింది, రూపురేఖలు మార్చేసింది. అసలు గతంలో ఉన్న విశాఖపట్నం ఇదేనా అని ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టి చూసేలాగా చేసింది. అయితే హుద్హుద్ తుఫాను తగ్గిన వెంటనే చంద్రబాబు కూడా అక్కడికి వెళ్ళిపోయారు. బస్సులోనే ఉండి అక్కడ చర్యలన్నీ కూడా, సహాయక చర్యలన్నీ కూడా ఆయన దగ్గరుండి చూసుకుంటూ యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తూ ప్రజలందరికీ కూడా మంచినీరు, ఆహారం, అలాగే పాలు ఇటువంటివన్నీ కూడా సప్లై చేయించారు. దగ్గరుండి ఆయనే చూసుకున్నారు. సో ఆ తర్వాత చూసుకుంటే తిత్లీ తుఫాను అప్పుడు కూడా ఆయన అలాగే ఉన్నారు. మొత్తం అంతా కూడా దగ్గరుండి చూసుకున్నారు. శ్రీకాకుళంలో జరిగిన ఈ తుఫాను ఎంత విధ్వంసం సృష్టించిందో కూడా మనం అంతా చూసాం. ఆ తర్వాత మొన్న ఈ మధ్య, అప్పుడెప్పుడో చెప్పుకోవడం ఎందుకు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో చెప్పుకోవడం ఎందుకు, మొన్న మన కళ్ళ ముందు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఏవైతే వరదలు వచ్చాయో, తీవ్ర తుఫాను తర్వాత వరదలంతా కూడా ముంచుకొచ్చాయో, అది బుడమేరు వాగుకి ఉన్న కట్టలు తెగిపోయి విజయవాడ ఊరిలోకి మొత్తం అంతా కూడా నగరంలోకి నీళ్లన్నీ వచ్చేసాయి. కొన్ని ప్రాంతాలైతే అసలు నీట మునిగిపోయాయి, ఇళ్ళు కనిపించకుండా పోయాయి. అలాంటి పరిస్థితుల్ని కూడా ఆయన చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి, పునరావాస కేంద్రాలకి తరలించేసి అక్కడే ఆహారం అందించి, మంచినీళ్ళు అందించి ఇబ్బంది లేకుండా చూశారు. చాలా చాలా ప్రాంతాల్లో ప్రజలు అక్కడి నుంచి బయటకు రాలేని పరిస్థితి, జల దిగ్బంధనంలో చిక్కుకుపోయిన వారికి డ్రోన్ల ద్వారా ఆహారం అందించారు. అంటే ఇలా కూడా సహాయక చర్యలు చేపట్టొచ్చా అని చెప్పేసి ఒక ఆశ్చర్యానికి గురయ్యేలాగా చంద్రబాబు నాయుడు తన పనితీరును ప్రదర్శించారు.
సో ఇప్పుడు కూడా సహకరిస్తే ప్రభుత్వానికి తప్పకుండా ప్రజలంతా కూడా సహకరిస్తే ఆయన ఇంతకన్నా గొప్పగా చేసి చూపించగలరు అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి ప్రభుత్వం ఏదైతే పునరావాస కేంద్రాలకు వెళ్ళమని చెప్తుందో అక్కడ ఉన్న లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి సహకరించి పునరావాస కేంద్రాల్లోకి వెళ్ళి ప్రాణ నష్టం అనేది జరగకుండా చూసుకోవచ్చు. ఇక ఆస్తి నష్టం అంటారా, సో వీలైనంత ఎక్కువగా ఆస్తి నష్టం సంభవించకుండా చూసుకునేందుకు కూడా ప్రభుత్వం కృషి చేస్తోంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. సో మనం ఇక్కడ చూడొచ్చు కాకినాడ, యానం ప్రాంతాల్లో ఎలాగా ఈదురుగాలులు వీస్తున్నాయి, వర్షం ఎలా కురుస్తోంది అని చెప్పేసి. సో ఇది తీరం దాటే సమయంలో ఎనభై నుంచి నూట ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తతో ఉండాలి. రాత్రి సమయంలో, ముఖ్యంగా ఈ రోజు రాత్రి సమయంలో కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ప్రాంతాల్లో ప్రజలు ఎవరూ కూడా బయటకు రాకుండా ఇళ్లలోనే ఉండటం శ్రేయస్కరం అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నారు. అలాగే యంత్రాంగాన్ని కూడా సిద్ధం చేసేసింది గవర్నమెంట్. ఎక్కడికక్కడ ఈ కాకినాడ తీరంలో అలాగే యానం ప్రాంతంలో కూడా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాల్ని దించేసింది. మరోవైపు ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఆ శాఖని మొత్తాన్ని కూడా అలర్ట్ చేసింది. ఎక్కడా కూడా పడిపోయే స్తంభాలు ఉండేట్లయితే వాటి వాటి స్థానంలో కొత్త స్తంభాలను ఏర్పాటు చేయడానికి ముందుగానే కరెంటు స్తంభాలను కూడా ఏర్పాటు చేసుకుంది, దగ్గర పెట్టుకుంది. అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్, అలాగే విపత్తు విపత్తుల నివారణ శాఖని కూడా అప్రమత్తం చేసేసింది. మొత్తం అంతా కూడా రెడీగా ఉన్నారు. ఇక తుఫాను వచ్చినా కానీ ఇబ్బంది లేదు అన్న పరిస్థితి అయితే నెలకొంది. మరి ఈ తుఫాను తీవ్రత వల్ల ఎంత ఆస్తి నష్టం జరుగుతుంది అంటే పడిపోయే ఇళ్ళే ఏమైనా ఉన్నాయా, లేకపోతే కరెంటు స్తంభాలు పడిపోతే ఎలాగా, లేకపోతే చెట్లు విరిగి నేల పడిపోతే వాటిని రిమూవ్ చేయడం ఎలాగా, సహాయక చర్యలు ఎలా చేపట్టాలి ఆ తర్వాత అనే దాని మీద దృష్టి పెట్టాలి. కానీ ప్రస్తుతానికైతే తుఫాను రావటం పట్ల, అంటే తుఫాను అయితే ఆపలేరు, కానీ సహాయక చర్యలు మాత్రం ముమ్మరంగా చేపట్టారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు.